అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. గిరిజన గ్రామాలకు మంచి రోజులు. సీఎం జనజాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్తో అభివృద్ధి. రాష్ట్రం నుంచి 878 గ్రామాల ఎంపిక. వచ్చే 5 ఏళ్లలో నాటికి 5,000 కోట్ల రూపాయలు అందే అవకాశం. వచ్చే 5 ఏళ్ల నాటికి 5,000 కోట్ల రూపాయలు అందిస్తారంట. 878 గ్రామాలు ఎంపిక చేశారు దీనికోసం, గిరిజన గ్రామాలన్నింటినీ కూడా. పరిశుభ్రమైన త్రాగునీరు దొరకదు, రహదారి సౌకర్యం ఉండదు, పూరి గుడిసెలే వారి నివాసం. ఇలా ఎన్నో ఏళ్లుగా అసౌకర్యాలతో కొట్టుమిట్టాడుతున్న గిరిజన గ్రామాలకు మహర్దశ పట్టనుంది. దేశవ్యాప్తంగా కనీస సౌకర్యాలు లేని గిరిజన రెవెన్యూ గ్రామాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన్జాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్ను త్వరలో అమల్లోకి తేనుంది. ఇదండి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం తెచ్చే జన్జాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్తో అభివృద్ధి అయితే ఖచ్చితం అంటున్నారు. కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా అందిస్తారు ఆయా గ్రామాలకు అంటున్నారు. మరొక వార్తలోకి వెళ్తే 10 లక్షల కోట్లు పెట్టుబడులు, 7.75 లక్షల మందికి ఉపాధి. లక్ష్య సాధనకు నూతన ఇంధన పాలసీ సిద్ధం. 5 ఏళ్ల పాటు వర్తింపు. పెట్టుబడులకు పారిశ్రామిక హోదా, ప్రాజెక్టులకు గరిష్టంగా 30% పెట్టుబడి రాయితీ చెల్లింపు, గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమ్మోనియా ప్రాజెక్టులకు ప్రత్యేక ప్రోత్సాహకాలు, పునరుత్పాదక తయారీ జోన్ల ఏర్పాటు, విద్యుత్ బ్యాంకింగ్ విధి విధానంపై నిర్ణయం. రాష్ట్రంలో రాబోయే 5 ఏళ్లలో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 7,75,000 మందికి ఉపాధి లక్ష్యంగా సమీకృత ఇంధన పాలసీ అని ప్రభుత్వం రూపొందించింది. సౌర, పవన, battery storage, electrolysers, biofuel, PSC hybrid ప్రాజెక్టును, సోలార్ పార్కులు, తయారీ యూనిట్ల ఏర్పాటుకు ఒకే పాలసీని తీసుకొస్తుంది. ఈ పాలసీ ద్వారా వచ్చే పెట్టుబడులకు పారిశ్రామిక హోదాను కల్పించనుంది. ప్రధానంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను ప్రోత్సహించడం ద్వారా అంతర్జాతీయ పెట్టుబడుల లక్ష్యంగా ప్రభుత్వం పాలసీని రూపొందించింది. కొత్తగా అభివృద్ధి చెందుతున్న green hydrogen, green ammonia, electrolyser manufacturing, biofuel, battery storage, CSP ప్రాజెక్టులను ప్రోత్సహించేలా ప్రస్తుతం ఇస్తున్న రాయితీలను కొనసాగిస్తూనే కొత్తగా పెట్టుబడి రాయితీని ప్రభుత్వం ఇవ్వనుంది. ఇదండి పరిస్థితి. రాష్ట్రంలో 500 ఛార్జింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయబోతూ ఉన్నారంట. రాష్ట్రంలో విద్యుత్ వాహనాల వినియోగాన్ని పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం రాబోయే 5 ఏళ్లలో 500 ఛార్జింగ్ కేంద్రాలను అందుబాటులోకి తేవాలని భావిస్తోంది. నాటి ఏర్పాటుకు చేసే మొత్తంపై 25% పెట్టుబడి రాయితీ ఇవ్వనుంది. మంచి ఆలోచన.
స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాల నాటికి సుసంపన్న భారత్. విదేశాల కన్నా మన దగ్గరే ప్రగతి ఎక్కువ అవకాశాలు. అన్ని రాష్ట్రాలు మరిన్ని సంస్కరణలు తేవాలి. 2047 కల్లా దేశ ఆర్థిక వ్యవస్థ 55 ట్రిలియన్ డాలర్లకు. ఉత్పత్తి రంగం పెరిగితే ఉపాధికి మార్గం పడుతుంది. ఈనాడు ఈటీవీ ముఖాముఖిలో IMF India ED Krishnamurthy Subramanian. లెబనాన్పై ఆగని ఇజ్రాయెల్ దాడులు. హెజ్బొల్లా మరో సీనియర్ నేత నబిల్ కౌక్ హతం. సైదాలో 24 మంది మృతి. యెమెన్లోని హుతీలపైన బాంబుల వర్షం. సిరియాలో అమెరికా దూకుడు. 37 మంది ఉగ్రవాదులను చంపామని ప్రకటన. లోపల పేజీలో వార్తలంట. ప్రాధాన్యం లేని ప్రాజెక్టులన్నీ రద్దు. త్వరగా పూర్తయ్యే ముందు 25% లోపు మాత్రమే పనులు చేసి ఉంటే ఆ ఒప్పందాలను రద్దు, ప్రారంభించని వాటిని ఆపేయమన్న ప్రభుత్వం. పోషకాల స్వర్గ ఫలం. నెయ్యి సరఫరా టెండర్లపై ఆరా. ఇవన్నీ కూడా లోపల పేజీలో వార్తలు. శ్రీవారి సేవలో సీజేఐ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ కుటుంబ సభ్యులతో కలిసి ఆదివారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వారికి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి స్వాగతం పలికారు. దానికి సంబంధించండి. కల్తీ నెయ్యికి నిరసనగా ఢిల్లీలో తెలుగు విద్యార్థుల పాదయాత్ర. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగానికి కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఢిల్లీలో తెలుగు విద్యార్థుల యువజన సంఘం పాదయాత్ర నిర్వహించింది. ఆదివారం ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆంధ్రప్రదేశ్ భవన్ వరకు నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో సుమారు 100 మంది విద్యార్థులు పాల్గొన్నారు. యువజన సంఘం అధ్యక్షుడు సురేష్ పానతల, ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ మీసాల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తొలుత వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేశారు. మాజీ సీఎం జగన్ తీసుకున్న చర్యలే కల్తీ నెయ్యికి దారి తీశాయని వారు ఆరోపించారు. ఇది పరిస్థితి. అయితే లోపల పేజీ వార్తలు కూడా అంతే. పర్యాటకానికి కొత్త రెక్కలు, పారిశ్రామిక హోదాతో రాయితీలు, ప్రయోజనాలు, పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా కొత్త విధానం, ఇతర రాష్ట్రాల్లో అధికారుల అధ్యయనం. భారీగా పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యంగా రాష్ట్రంలో కొత్తగా పర్యాటక విధానం, టూరిజం పాలసీ రూపొందించడంపై ఎన్డీఏ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ రంగంలో అత్యుత్తమ విధానాలు అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాలతో అధ్యయనం కోసం అధికారులను పంపుతోంది. రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో భాగస్వామ్య పక్షాలతో సమావేశాలు నిర్వహించి వారి అభిప్రాయాలు సేకరించనుంది. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు తోడు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో పెట్టుబడులను ప్రోత్సహించనుంది. ఇందుకోసం గత ప్రభుత్వంలో ఒప్పందాలు చేసుకుని వెనక్కి వెళ్లిన వారు మళ్లీ ఏపీకి వచ్చేలా సంప్రదింపులు జరుపుతోంది. ప్రయోజనాలన్నీ కూడా రాశారనమాట. పర్యాటకానికి కొత్త రెక్కలు తేవడం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే, రాష్ట్రంలో సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలకు అందిస్తున్న రాయితీలను పర్యాటక రంగానికి వర్తింపజేస్తామన్న సీఎం చంద్రబాబు ప్రకటన ప్రకారం కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు పలు రాయితీలు పొందొచ్చు. దీనిపై అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలకు ప్రస్తుతం అందిస్తున్న రాయితీలు ఇవి. భూమి, భవనాలు, యంత్రాల కోసం పెట్టిన పెట్టుబడిలో 20 లక్షల రూపాయల వరకు రాయితీ, మహిళలైతే 30 లక్షల రాయితీ. బ్యాంకు రుణాలపై 3% వడ్డీ రాయితీ కింద 5 ఏళ్లలో 25 లక్షల వరకు అందిస్తున్నారు. బీసీలు, మైనారిటీలకు 5 ఏళ్లలో 3% రాయితీ కింద 30 లక్షల వరకు చెల్లిస్తున్నారు. ప్రభుత్వానికి చెల్లించే స్టేట్ గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ 5 ఏళ్ల వరకు రాయితీ. రిజిస్ట్రేషన్పై 100% స్టాంప్ డ్యూటీ తిరిగి చెల్లింపు. భూ వినియోగ మార్పిడి ఛార్జీలపై 10 లక్షల వరకు తిరిగి చెల్లింపు. విద్యుత్ ఛార్జీల కింద చెల్లించే మొత్తంలో యూనిట్కు రూపాయి చొప్పున 5 ఏళ్ల వరకు తిరిగి జమ. ఆధునిక సాంకేతిక వినియోగంపై చేసే ఖర్చుపై 25 లక్షల వరకు తిరిగి చెల్లింపు. ఇవి ప్రయోజనాలు అన్నమాట. వేతన జీవులపై సైబర్ నేరస్తుల పంజా. బోగస్ కంపెనీలకు యూపీఎన్ అనుసంధానం. తొలగించాలంటే డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్. ఈసీఎఫ్ఓకు వెల్లువెత్తున్న ఉద్యోగుల ఫిర్యాదులు. ఏపీలో క్రికెట్ అభివృద్ధికి సహకరించండి, బీసీసీఐ అధ్యక్ష కార్యదర్శులను కోరిన ఏసీఏ. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. సాక్షిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. అడ్డగోలు దోపిడీకి అధికారిక సిండికేట్. అస్మదీయ కన్సల్టెన్సీ సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలపై గుత్తాధిపత్యం. కన్సల్టెన్సీ ఎంపిక మార్గదర్శకాల ముసుగులో కుట్ర. బాబు చారిత్రక తప్పదం వల్లే జీవనాడి జీవోత్సవం. పోలవరంలో చంద్రబాబు నిర్వాకాలను మరోసారి నిర్ధారించిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ. అవే అంశాలను పునరుద్ఘాటిస్తూ ఈ నెల 20న సిపిఏ, సిడబ్ల్యూసీలకు కమిటీ నివేదిక.
దీని అర్థం ఏంటి బాబు? దీనికన్నా వేరే సాక్ష్యం కావాలా? శ్రీవారి లడ్డూ ప్రసాదం, తన పర్యటనపై చంద్రబాబు అబద్ధాలను ఎండగట్టిన మాజీ సీఎం వైఎస్ జగన్ సత్యమేవ జయతే అంటూ ట్వీట్. సత్యం నిజంగానే జయించాలి, కోరుకుందాం అది అందరం. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. భూకంపం సృష్టించి భూస్థాపితం చేసి అసాధారణ సాహసంతో హిజ్బుల్లా చీఫ్ నస్రల్లాను అంతం చేసిన ఇజ్రాయెల్. ఓకే. వేటాడి వెంటాడి శత్రువులపై ఇజ్రాయెల్ నిఘా. సంస్థ మొసాద్ ప్రత్యేక దృష్టి. అద్భుతమైన నిఘా నెట్వర్క్తో సమాచార సేకరణ, పక్కా ప్రణాళికలతో తప్పించుకునే వీలు లేకుండా దాడి ఇటీవలి ఘటనలే నిదర్శనం. హెజ్బుల్లాకు మరో దెబ్బంట. సిట్ దూకుడు, నెయ్యి మూలాల నుంచి శూల శోధన, కల్తీ విచారణలో పకడ్బందీగా అడుగులు. అవసరమైతే టీటీడీ మాజీ పెద్దలకు నోటీసులు ఇస్తాం సిట్ చీఫ్. విజిలెన్స్ ల్యాబ్ నివేదికపై అధ్యయనం, ఏఆర్ ఫుడ్ పుట్టు పూర్వోత్తరాలపై దృష్టి, ట్యాంకర్ డ్రైవర్ నుంచి యజమాని వరకు విచారించనున్న సిట్ సభ్యులు. ప్లాంట్లో ఉత్పత్తి పదార్థాలపైన దర్యాప్తు. బాధ్యులైన అందరినీ ప్రశ్నిస్తామన్న సిట్ చీఫ్. దుండిగల్ వెళ్లి ఏఆర్ ఫుడ్స్పై విచారణ. టీటీడీ ఈవోతో సిట్ బృందం భేటీ. కల్తీ నెయ్యి వివాదం కుట్రకోణంపై చర్చ. తిరుమల లడ్డూ వివాదంపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణను ముమ్మరం చేసింది. నెయ్యి మూలాల నుంచి శూల శోధన చేస్తోంది. కల్తీ అంశంపై విచారణలో పకడ్బందీగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే తిరుపతికి చేరుకున్న సిట్ సభ్యులు ఆదివారం ఎక్కడికి వెళ్లలేదు. తిరుపతిలోనే సమావేశమయ్యారు. కల్తీ నెయ్యిపై విజిలెన్స్ ల్యాబ్ నివేదికలోని అంశాలు, అక్కడి పరిస్థితులపై అధ్యయనం చేశారు. టీటీడీ ప్రాక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను పరిశీలించారు. సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలోని డీఐజీ గోపీనాథ్ జెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకట్రావు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. చాలా తీవ్రతరం చేశారంట, దానికి సంబంధించి తేలాల్సి ఉంది. జత్వానీ వ్యవహారంలో మరో ఫేక్ కేసు, ఆమె సన్నిహితుడిపై నమోదు.
స్పా కేంద్రంలో నిటుడిగా చేర్చి పటమట స్టేషన్లో ఎఫ్ఐఆర్. అప్పటికప్పుడు అక్కడ సోదాలు చేసినట్లు పోలీసులు కలరింగ్. A1గా మణిపూర్ యువతి, A2గా ఢిల్లీకి చెందిన అమిత్ సింగ్. కాదంబరి పాస్పోర్ట్ల కోసమే ఈ తప్పుడు కేసు ఎత్తుగడ. జత్వానీ కేసులు అండి. పోరాడిన వారికే పట్టం. నామినేటెడ్ ఎంపికలో లోకేష్ ముద్ర. కీలకంగా మారిన పాదయాత్ర అనుభవాలు. ఒక్కో నేత గురించి 360 కోణంలో సర్వే. విధేయత, పనిచేసిన వారికే ప్రాధాన్యం. ఒత్తిళ్లు తట్టుకున్న వారికి అవకాశం. పార్టీ, ప్రభుత్వం, మీడియాతో పాటు సొంత నెట్వర్క్ నుంచి సమాచారం. అన్నిటినీ క్రోడీకరించిన యువ నేత. నేతల సామర్థ్యంపై విస్తృత కసరత్తు. వీటికి చంద్రబాబు అనుభవం తోడైంది. తొలి జాబితాపై శ్రేణుల్లో సంతృప్తి. అది పరిస్థితి. జమిలీపై ముందుకే 3 బిల్లులు పెట్టనున్న కేంద్రం. వీటిలో 2 రాజ్యాంగ సవరణ బిల్లులు. మొదటి దాంతో లోక్సభ, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు, రాష్ట్రాల ఆమోదం అక్కర్లేదు. రెండో రాజ్యాంగ సవరణ స్థానిక ఎన్నికలపై ఎస్ఈసీలతో సంప్రదించి ఒకే ఓటరు జాబితా, దీనిని కనీసం సగం రాష్ట్రాలు ఆమోదించాలి. పద్ధతి అంటే ఇది. తిరుమలలో తన సిబ్బందితో డిక్లరేషన్ ఇప్పించిన సుప్రీం చీఫ్ జస్టిస్ చంద్రచూడ్. ఆలయ నిబంధనలను పాటింపజేసిన వైనం. కుటుంబ సభ్యులతో కలిసి వైకుంఠం క్యూలో దర్శనానికి వెళ్లిన సీజేఐ. రేపు తిరుమలకు పవన్ కళ్యాణ్. 2న శ్రీవారిని దర్శించుకోనున్న deputy CM. Laddu counter, Vengamamba complex పరిశీలన. 3న దీక్ష విరమణ. తిరుపతిలో వారాహి సభ. ఈఓఎస్డీలు మహాముదుర్లు. మంత్రులను మించిపోయిన అధికారులు. వైస్ ఛాన్సలర్ని రప్పించుకుని వార్నింగ్లు. కావాలనుకున్న వారికి కీలక పోస్టింగ్లు. వైసీపీ హయాంలో భారీ అవినీతి ఆరోపణలు. అయినా ఏరికోరి ఎంచుకున్న కీలక మంత్రులు. సీఎం చంద్రబాబు హెచ్చరించినా మారని తీరు. నిఘా నివేదిక ఇచ్చినా పట్టించుకుని వైనం. పిఎస్ ఓఎస్డీలతో సర్కారుకు చెడ్డ పేరు. నువ్వు అవినీతి పరుడివి, నువ్వే నిందితుడివి. కర్ణాటకలోని కేంద్ర మంత్రి వర్సెస్ ఐపీఎస్. గంగేనుహుల్లి భూముల వివాదంపై రోడ్డెక్కిన కుమారస్వామి, చంద్రశేఖర్. కేంద్ర మంత్రిని పందితో పోల్చిన ఐపీఎస్. నిందితుడు ఆరోపితుడంటూ వ్యాఖ్యలు.
అవును, మేము వస్తున్నాం. చంద్రబాబుతో 19 ఏళ్ల అనుబంధం, ఆయనతో జరిపిన చర్చలు ఫలప్రదం. విశాఖలో 8 screen IMAX multiplex mall, Vijayawada, తిరుపతిలో హైపర్ మార్కెట్లు, రాష్ట్రంలో అధునాతనమైన ఫుడ్ ప్రాసెసింగ్, లాజిస్టిక్ కేంద్రాల ఏర్పాటుకు నిర్ణయించాం. Lulu group chairman Yusuf Ali tweet. రాష్ట్రంలో పెట్టుబడులకు సిద్ధమైందండి లులు గ్రూప్. వరద సహాయక చర్యలు భేష్. ఆర్మీ జనరల్ రాకేష్ మనోచాకు సీఎం కృతజ్ఞతలు. ఈజ్ నుంచి స్పీడ్కు, పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహం. ప్రభుత్వ సిఐఐ భాగస్వామ్యంతో అత్యున్నత కన్సల్టెంట్ ఫోరం ఏర్పాటు. అధ్యక్షుడిగా లోకేష్, ఉపాధ్యక్షుడిగా సిఎస్. సమస్యల పరిష్కారానికి సత్వర కృషి. జగన్ పాలనలో తిరోగమనం. రైతు సేవలో ఉప్పుటూరి ట్రస్ట్. రైతులకు ఉచితంగా పురుగు మందులు, పశువుల దానా పంపిణీ. ఎన్ఆర్ఐ రామ్ చౌదరి సేవలు ప్రశంసనీయమన్న ఎస్పీ సతీష్ కుమార్. ఓకే. గ్లోబల్ లీడర్గా భారత ఫార్మా. దేశీయంగా 3 యాంటీబయాటిక్ల అభివృద్ధి దేశ ఔషధ రంగ చరిత్రలో ఇదే తొలిసారి. ప్రముఖ పరిశోధకులు డాక్టర్ వీరరాఘవన్. ముఖ్యమైనటువంటి వార్తలు ఇవండి. 3 ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.